Super foods snack time super star peanut. కాల్చిన వేరుశెనగ గింజల్లో అరవై రెండు మిలియన్ ఫైటోస్టెరాల్స్ ఉంటాయి. ఇవి మీ శరీరం కొలెస్ట్రాల్ను గ్రహించకుండా నిరోధించే మొక్కల సమ్మేళనాలు. వేరుశెనగ లేదా వేరుశెనగ వెన్న మరియు ఇతర గింజలను క్రమం తప్పకుండా తినేవారికి ప్రాణాంతక గుండెపోటు వచ్చే ప్రమాదం ముప్పై నుండి యాభై శాతం తక్కువగా ఉంటుందని వివరించడానికి ఇవి సహాయపడతాయి. వేరుశెనగ గింజలు హోమోసిస్టీన్ తగ్గించే ఫోలేట్కు కూడా మంచి మూలం. కానీ ఉప్పు లేని గింజలను ఎంచుకోండి మరియు ఎక్కువగా తినవద్దు. వాటిలో కొవ్వు కూడా ఎక్కువగానే ఉంటుంది. సూపర్ ఫుడ్ ఓట్స్ గంజి ఓట్స్ సూపర్ న్యూట్రియంట్స్, కొలెస్ట్రాల్ తగ్గించి కరిగే ఫైబర్, నెమ్మదిగా విడుదల చేసే కార్బోహైడ్రేట్లు మీ రక్తంలో చక్కెర పెరుగుదలకు కారణం కావు. సర్వింగ్ సైజు ఇరవై ఐదు గ్రాములు పచ్చి గంజి ఓట్స్ నూరు కిలో క్యాలరీలు ఉంటాయి. ప్రయోజనాలు: ఓట్స్లో కరిగే ఫైబర్ అయిన బీటా గ్లూకాన్ మీ పేగులో స్పాంజ్ లాగా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ అధికంగా ఉండే పిత్త ఆమ్లాలను గ్రహిస్తుంది మరియు వాటిని తొలగిస్తుంది. ఫలితంగా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ప్రతిరోజు ఒక పెద్ద గిన్నె గంజి తినడం వల్ల కొలెస్ట్రాల్ రెండు నుండి మూడు శాతం తగ్గుతుంది. కరిగే ఫైబర్ కూడా రక్తపోటును తగ్గించటంలో సహాయపడుతుంది. బాగుంది గంజి పాట్లు. రక్తపోటును తగ్గించటానికి మంచి ఆలోచనలు. గంజి ఓట్స్. మీరే రుచి చూడండి. పాతకాలపు గంజి ఓట్స్ ఉడికించి దానిపై కొద్దిగా తేనె లేదా తాజా పండ్లు, గింజలు, సెమీ స్కిమ్డ్ లేదా స్కిమ్డ్ పాలు కలపండి. సూప్లను చిక్కగా చేయటానికి గంజి ఓట్స్ను ఉపయోగించండి. అందులో గుప్పెడు కలపండి. హృదయానికి ఆరోగ్యకరమైన పండ్ల క్రంబుల్ టాపింగ్ కోసం తరిగిన వాల్నట్లు, కొద్దిగా రాప్సీడ్ ఆయిల్, గంజి ఓట్స్ మరియు రుచికి బ్రౌన్ షుగర్ కలపండి. బేకింగ్ డిష్లో కట్ చేసిన పండ్లపై విస్తరించి నూట ఎనభై డిగ్రీలు సి వద్ద ముప్పై నుండి నలభై ఐదు నిమిషాలు బేక్ చేయండి. చికెన్ కోసం స్టఫింగ్ చేసేటప్పుడు సగం బ్రెడ్ క్రమ్స్ను ఉపయోగించండి మరియు గంజి ఓట్స్తో బరువు పెంచండి. స్టఫింగ్ తేలికగా మరియు ఆకృతిలో మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ప్యాన్కేక్ వంటకాల్లో పిండిలో మూడింట ఒక వంతు వరకు గంజి ఓట్స్తో భర్తీ చేయండి. ముందుగా బ్లెండర్లో మెత్తగా పొడిగా రుబ్బుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.